ఇప్పుడు మన పారాపురం గ్రామంలో జరిగినటువంటి క్రికెట్ టోర్నీ విచ్చేసినటువంటి మన పెద్దలు, గ్రామ పెద్దలు, మాజీ గ్రంథాలయ చైర్మన్ అయిన మా పితృ సమానులైన తోట నందకుమార్ గారికి, మరియు మా చిన్నాన్నైన తోట కిరణ్ కుమార్ గారికి, మరియు మాజీ ఎంపీటీసీ కుంచాల లోకరాజు గారికి, మండల ప్రజా పరిషత్ నాయకులు బసవ రాంబాబు గారికి, మరి మీకు మొన్ననే చెప్పాను కపిల్ దేవ్ ఎవరు తెలుసు కదా మీకు, చిక్కాల వలస ఉదయ భాస్కర్ గారు, బుడ్డ చక్ర గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు పిల్లలందరికీ కూడా నా ఆశీస్సులు. మీ అందరికి కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ టోర్నీ జరగడానికి ముఖ్య కారణం ఎవరంటే మన కప్ప రాజేష్ గారు. మీ అందరికి తెలిసే ఉంటది అతను అసలు ఎలా చనిపోయాడు, ఎందుకు మనం ఇలా జరుపుకుంటున్నాం అనేది మీరు అసలు అందరూ కూడా గమనించదగ్గ విషయం అనమాట. అతను ఎలా చనిపోయాడు, అతను యూత్, చిన్న వయసే కానీ చనిపోయాడు. ఎందువలన? వ్యసనానికి బానిస అవడం వలన. ఒక వ్యసనం అనేది మనకి ఎంతటి బాధని కలిగిస్తుంది అనేది మీరు అందరు కూడా అర్థం చేసుకోవాలమ్మా. అందరు కూడా అర్థం మీరు అందరు కూడా యూతే, అందరు కూడా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కటి తెలుసు, ఎవరు చిన్నపిల్లలు కాదు, ప్రతి ఒక్కరు కూడా ప్రతి విషయం తెలుసు. కాబట్టి మీరు అందరు కూడా అసలు తెలుసుకోవాలి ప్రతి ఒక్క విషయం కూడా. జరుపుకోవడం అనేది చాలా మంచిదే, నేను కాదనట్లేదు. కానీ ఇలాంటివి ఎప్పుడు కూడా మన అంటే ఒక ఏదో బాధాకరమైన విషయం వచ్చి చనిపోవడం వేరు, మన చేతులారా మనం మన జీవితాన్ని పోగొట్టుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అది మీరు అందరు కూడా అర్థం చేసుకోవాలి. ఎవరికి కూడా మీ వ్యసనానికి బాధించుకోకూడదు అనమాట. కొంతవరకే మీ సమయం, రాత్రి 9 అంతే. 9 అయ్యాక మీరు ఇంటికి చేరిపోవాలి. 9 దాటాక మీరు బయట ఉన్నారనుకో, ఇంట్లో తల్లిదండ్రులు మీకోసం ఎదురు చూస్తుంటారు, అక్క చెల్లెలు ఎదురు చూస్తుంటారు, అన్నదమ్ములు ఎదురు చూస్తుంటారు. అయ్యో మా తమ్ముడు వెళ్ళాడు, మా అన్నయ్య వెళ్ళాడు, ఇంకా రాలేదు అని అంటే బయటికి వెళ్ళిన మనిషి తర్వాత ఎలా వస్తాడు అనేది అసలు చాలా భయంకరంగా ఉందన్నమాట ఇప్పటి రోజు పరిస్థితులు అనమాట. అందువల్ల మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అంటే ఇంట్లో వాళ్ళు మీరు ఆలోచించి మీరు బ్రతకాలమ్మా. ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా మీ కాళ్ళ మీద మీరే నిలబడి మీ ఒక స్థాయిలోకి రావాలి. ఈ క్రికెట్ ఆడడం
ఒరే విష్ చేయండి రా, నమస్కారం పెట్టండి. ప్లేయర్స్ మీరు తెలియదంటే మీరు ఆటలకు వెళ్ళే వాళ్ళు నమస్కారం చేయండి. ఇప్పుడు ఏం చేస్తాం మనం? ఒరే క్యాప్టెన్ రా, అటువైపు వెళ్ళరా ప్రేమ్ కుమార్, పరిచయం చేయించు.
సింహ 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 వారసు.
సతీష్ టాస్ వేయించు, పాయింట్ వేయించు.